BODHI ప్రేక్షకులకు నమస్సులు. 100 భాషల్లో పాండిత్యం ఉన్న ఒక సరస్వతి పుత్రుడి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో కాస్త ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా మాట్లాడగలిగితే చాలు, కాళ్ళు నేల మీద ఉండవు యువతకు. Yeah, yap, knows, you know, KK, Jude, bro ఇలా మాట్లాడేస్తూ మెసేజ్లు చేస్తుంటారు వాట్సాప్లో. 100 భాషల్లో పాండిత్యం అన్నది విన్నారా ఎప్పుడైనా? అలాంటి వ్యక్తి ఒకరు ఉండేవారని కూడా తెలియదేమో చాలామందికి. అతను ఎంతటి విద్వాంసుడంటే, కాకపోతే ఎంతటి విద్వత్తు ఉందో అంత వినయము ఉంది. బాహ్యాడంబరాలు అసలు తెలియవు. ఆయన తెలుగు, సంస్కృతంలో ఎంఏ అని, వేదాలు, మహాభాష్యం, బ్రహ్మసూత్రాలు అభ్యసించి సుమారు 100 భాషలు తెలిసిన మహామేధావని ఎప్పుడూ ఎవరికీ చెప్పుకోలేదు. ఒరియా, బెంగాలీ, అస్సామీ లే కాక French, Greek, Japanese, German, Latin, Chinese ఇలా బహుభాషా కోవిదుడు. ఆయనే వచన రచనకు మేస్త్రి మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు. ఓ రోజున ఆరుద్ర నేరుగా, గురువుగారు మీకు అసలు ఎన్ని భాషలు తెలుసును అని అడిగారు. దానికి సమాధానంగా శాస్త్రి గారు జాబితా రాసుకోమని చెప్తే, అప్పుడు ఆరుద్ర, అలా కాదు, మీకు ఎన్ని భాషల్లో కవిత్వం చెప్పగల సాధికారత ఉందో అన్ని భాషల్లోనూ ఈ విసినకర్ర ఆకులపై ఒక్కో ఆకు మీద ఒక్కో సంతకం చొప్పున ఆయా భాషల్లోనే చేసి ఇవ్వండి అంటూ తాటాకు విసినకర్రను, ఇంకుపాళి కలాన్ని ఆయన చేతికిచ్చారు. అప్పుడు శాస్త్రి గారు ఒక్కో ఆకు మీద ఒక్కో భాషలో సంతకం చేస్తూ పోతే మొత్తంగా ఆ తాటాకు విసినకర్రకు రెండు వైపులా ఉన్న ఆకులన్నీ నిండిపోయాయి. ఇది స్వయంగా రామకృష్ణ శాస్త్రి గారి పెద్ద కుమారుడు మల్లాది నరసింహశాస్త్రి గారు చెప్పిన విషయం. కనుక రామకృష్ణ శాస్త్రి గారికి 100కు పైగా భాషల్లో కవిత్వం చెప్పగలిగిన పాండిత్యం ఉండేదని నిష్కర్షగా చెప్పవచ్చు. అంతటి గొప్ప కవి గోష్ఠ రచయితగా ఉండేవారు సముద్రాల సీనియర్కు. మల్లాది వారి ఎన్నో పాటలు సముద్రాల వారి ఖాతాలోనే పడ్డాయంటే కారణం ధనం. విద్య కలవాడు, బలం కలవాడు, బలగం కలవాడు, పసిడి గలవాడి బానిసలని అందుకే అన్నారు. ఎంత పాండిత్యం ఉంటే ఏం లాభం? సముద్రాల రాఘవాచార్య గారిని ఏమిటండి శాస్త్రి గారి చేత పాటలు రాయించుకుని మీ పేరు వేసుకుంటారు అని అడిగితే, ఇందులో తప్పే ఉంది, నాకు టైం లేదు, ఆయనకి డబ్బు అవసరం, అది నేను ఇచ్చి రాయించుకుంటున్నాను, ఒక పండితుడికి అవకాశం ఇస్తున్నాను అనేవారట. తన పేరు మీద రాని పాటలు తనవి అని ఎప్పుడూ చెప్పుకోలేదు శాస్త్రి గారు. ఆ మాటలే చెప్తాయి ఆయన ఎవరు రాశారో. ఏమో తటతెల్లతక మేమెరుపు, మేడలోనే అల పైడి బొమ్మ ఇలాంటి పదాలు ఇక ఎవరూ రాయలేరు, ఆ మాటల మేస్త్రి తప్ప. అసలు కుడి ఎడమైతే పాటకు అర్థమేమిటండి అని అడిగితే, ఆ తాగుబోతోడి పాటకు అర్థాలు కూడానా అని నవ్వుతూ తప్పుకునేవారు శాస్త్రి గారు. శాస్త్రి గారి పేరు మీద మహా అయితే ఒక 200 పాటలు వచ్చి ఉంటాయి. కానీ అజ్ఞాతంగా ఎన్నో పాటలు రాశారు. 1967లో రహస్య మూవీలోని గిరిజా కళ్యాణం, యక్షగానం శాస్త్రి గారిదే. కాకపోతే ఆయన ఎప్పుడో ముందే వ్రాసి పెట్టింది ఆ సినిమాలో వాడుకున్నారు.
100 భాషల్లో ప్రావీణ్యం, వేదాల అవపోషణ, బ్రహ్మసూత్రాలు, మహాభాష్య జ్ఞానం, మహాగ్రంథాల రచయిత, ఇవేవి కూడా ఆ మహానుభావుని దారిద్ర్యానికి బలి కాకుండా ఆపలేకపోయాయి. కేవలం లౌక్యరాహిత్యం, త్యాగశీలత, అతి మంచితనం, నిస్వార్థత ఇవి చాలు కలిలో కడతేరిపోవడానికి. వారి వ్యక్తిగత జీవితం దుర్బలం అయింది. వారి భావాలు నచ్చకనో లేక వారికి కలిగిన వేదాద్య ధోరణి వల్ల భార్యాభర్తలు విడిపోయారు. ఆయన జీవితంలోని విషాదమంతా దేవదాసులోని పాటలో ప్రతిబింబిస్తుంది. అన్నిటినీ అందరినీ పోగొట్టుకుని తనవారు పరులైన జీవితాన్ని అనుభవించిన ఆ మహాకవి 12/9/1965న కీర్తిశేషులయ్యారు. 16/6/1905 కీర్తిశేషులు మల్లాది రామకృష్ణ గారి జయంతి. ఈ వీడియో ఆయన జయంతి సందర్భంగా విడుదల చేయలేకపోయినా ప్రతిరోజు కూడా అలాంటి సరస్వతి పుత్రుని జయంతిగానే మనం భావించి ఆయన నుంచి ప్రేరణ పొంది నేటి తరానికి లౌకిరాహిత్యం గురించి, త్యాగశీలత గురించి, అతి మంచితనం గురించి, నిస్వార్థత గురించి, పేరు ప్రఖ్యాతుల కోసం తాపత్రయ పడకుండా ఉండడం కోసం చూపించే ఒక గొప్ప ఆదర్శమూర్తి శ్రీ మల్లాది రామకృష్ణ శాస్త్రి గారి. వారి పవిత్ర ఆత్మకు శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. అట్లాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి.